Praise Lord. అందరూ బాగున్నారండి? దేవునికి మహిమ కలుగును గాక. యేసు రక్షకుడు అని ప్రకటించడానికి నీవు సిద్ధమేనా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నేను ఒకప్పుడు లోకంలో బ్రతికాను, అనగా పాపం అనే లోకంలో బ్రతికాను. నా యొక్క ఆలోచనలు కావచ్చు, నా యొక్క భావాలు కావచ్చు, నా తలంపులు, నా యొక్క నడతలన్నీ కూడా నన్ను సృజించినటువంటి దేవునికి, నన్ను కన్నటువంటి ఆ తండ్రికి, తల్లి గర్భంలో రూపించినటువంటి ఆ పరమాత్ముడికి నా యొక్క క్రియలన్నీ కూడా ఎలాగున్నాయంటే ఆయన హృదయాన్ని నొప్పించేలాగా, ఆయన హృదయాన్ని బా గాయపరిచేలాగా, బాధించేలాగా ఉన్నాయి. ఎందుకంటే లోకంలో ఎక్కడ చూసినా శరీరాశ, నేత్రాశ కదా. ఎన్నో వ్యసనాలకి సాతానుడు, అపవాది దుష్టుడు ఈ లోకంలోని వాటిని చూపించి ఎన్నో వాటికి బానిసగా చేశాడు. అలాంటి పాపానికి బానిసైపోయినటువంటి నా జీవితాన్ని, పాడైపోయిన నా స్థితిని ఎవరు బాగు చేయగలరు? ఈ హృదయానికి, ఈ దేహానికి అంటుకున్న మురికి, ఈ ఆత్మకు అంటుకున్న మురికి ఎవరు శుభ్రపరచగలరు? నేను గమనించినప్పుడు ఒక దైవజనుడి ద్వారా పరిశుద్ధ గ్రంథము నేను తీసుకున్నప్పుడు, ఆయన నా చేతికి అప్పగించినప్పుడు, వాక్యమనే ఉదక స్నానము చేత ఆయన మనల్ని పవిత్రపరుస్తాడు, ఆయన మనల్ని కడుగుతాడనే మాటను నేను ధ్యానించినప్పుడు, ఆ వాక్కును నేను ధ్యానించినప్పుడు నా హృదయంలో తెలియని ఒక సంతోషము, ఆనందము, ఒక భయము కలిగింది. దేవుని మహిమ కలుగుగాక. నా జీవితాన్ని ప్రభువుకు అప్పగించాను. అయ్యా, నా శరీరానికి, నా ఆత్మకు అంటుకున్న మురికిని శుభ్రపరచండి అని ప్రభు పాదాల ఎదుట నేను అడిగాను. ఆయన దగ్గర నుంచి క్షమాపణ వేడుకున్నాను. హల్లెలూయా. ఆయన ఎంత ఘోర పాపినైనా చేరదీసే దేవుడు కదా. ఆయన నన్ను చేర్చుకున్నాడు. ఆయన నీతిమంతుల కొరకు రాలేదు కదా, ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు. ఈరోజు నీవు నేను ఏ స్థితిలో ఉండొచ్చు కావచ్చు, మనల్ని విడిపించడానికి, మనల్ని రక్షించడానికి యేసే ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను ఈరోజు యేసే రక్షించాడు. ఆయన మార్గాన్ని, ఆయన సత్యాన్ని అనుసరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆయన ప్రకటించడానికి, ఆయన ప్రేమను, ఆయన కృపను, ఆయన త్యాగాన్ని ప్రకటించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు నేను కొన్ని కుటుంబాలను దర్శించడానికి వెళ్తున్నాను, యేసు రక్షకుడిని ప్రకటించడానికి. ఆమేన్. Praise Lord.